నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడప జిల్లా కడప నగరంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నందు కూటమి ప్రభుత్వం కుట్టు మిషన్ చేస్తున్న స్కామ్ ఖండిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు.
బీసీలకు ఒక అట్రాసిటీ రక్షణ చట్టం మాదిరి బీసీలకు కూడా ఒక రక్షణ చట్టం ఏర్పాటు చేస్తాం. మరి బీసీలలో ఉన్నటువంటి వివిధ కులాలన్నిటికీ కూడా అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది. మరి ఆ హామీలన్నిటిని కూడా అమలు చేయకపోగా ఈ సంవత్సర కాలంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో బీసీ మహిళలకు కుట్టు మిషన్ పథకం పేరిట దాదాపు ఈ రాష్ట్రం 250 కోట్ల మేర స్కామ్కు తెరలేపింది కూటమి ప్రభుత్వం. ఒకసారి మన ఆ వివరాలకి పూర్తిగా కొంచెం పరిశీలించినట్లయితే గత నెల మార్చి 8వ తేదీన ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలలో వెనుకబడిన వారందరికీ కూడా గుర్తించి దాదాపు 1,03,000 మందికి శిక్షణతో పాటు శిక్షణ ఇప్పించి కుట్టు మిషన్లు ఇప్పించేటువంటి కార్యక్రమానికి మా ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది అనేసి ఆయన ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. మరి దీనికన్నా ముందు ఆగ మేఘాల మీద ఒక రిటైర్డ్ కాబోతున్నటువంటి ఐఏఎస్ అధికారి చేత ఈ స్కామ్ కంతా కూడా తెరలేపి అప్రూవల్ చేయించారు. మరి అదేమంటే ఈ రాష్ట్రంలో దాదాపు 1,03,000 మంది మహిళలను గుర్తించి వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్ పథకం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. అయితే ఇందులో ఇక్కడే జరిగినటువంటి మతలబు ఏంటంటే అవినీతి జోడైంది ఇక్కడంతా కూడా. ఈ పథకంలో అవినీతి అంతా కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా జోడైంది. మరి టెండర్ ప్రక్రియ నుంచి కూడా ప్రజాధనాన్ని లేదా ప్రభుత్వ ధనాన్ని పక్కదారి మళ్లించేటువంటి కుట్ర స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఏదైనా ఒక టెండర్ ప్రక్రియ గవర్నమెంట్ పిలిస్తే ఎవరైతే లీస్ట్ తక్కువ కోట్ చేస్తారో వాళ్లకు టెండర్ ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏదైతే కుట్టు మిషన్ పథకం ఉందో ఈ పథకానికి సంబంధించి టెండర్లో దాదాపు 65 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తే 55 కంపెనీలు వితౌట్ రీజన్తో పార్టిసిపేట్ చేయకుండానే రిజెక్ట్ చేసింది గవర్నమెంట్.
మరి అదేవిధంగా మరో 6 కంపెనీలను బిడ్ ఓపెన్ చేయకముందే, టెండర్ ప్రక్రియ ఓపెన్ చేయకముందే డిస్క్వాలిఫై చేసింది. మరి ఇన్ని ఒడిదుడుకులు తట్టుకొని, అంటే బెదిరింపులు తట్టుకొని, బ్లాక్మెయిల్ తట్టుకొని, ఇన్ని ఒడిదుడుకులు తట్టుకొని L1గా నిలిచినటువంటి శ్రీ సిటీ టెక్నాలజీ అనేటువంటి కంపెనీ L1గా నిలిచింది, L1గా. మరి ఎవరైనా కూడా ఏ ప్రభుత్వంలో అయినా కూడా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కానీ సెంట్రల్ విజిలెన్స్ రూల్స్ ప్రకారం కానీ ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో L1గా వస్తారో వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి ప్రక్రియ ప్రభుత్వం చేపడుతుంది. కానీ ఇక్కడ అందుకు భిన్నం, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ రిజెక్ట్ చేసి బెదిరించి రిజెక్ట్ చేశారు. ఫ్రీ అన్ని ఒడిదుడుకులు భయాందోళన తట్టుకొనేసి పాల్గొన్నటువంటి మరో 6 కంపెనీలను వితౌట్ బిడ్ ఓపెన్ ముందే డిస్క్వాలిఫై చేశారు. అంటే టెండర్ ప్రక్రియ ఓపెన్ చేయకముందే డిస్క్వాలిఫై చేశారు. మరి L1గా నిలిచినటువంటి శ్రీ సిటీ టెక్నాలజీకి ఈ కాంట్రాక్ట్ ఇవ్వకుండా L2, L3గా వచ్చిన వాళ్లకు, అంటే నామమాత్రంగా L1కు దాదాపు ఒక 5,000 కుట్టు మిషన్లు ఇచ్చి మిగతా 98,000 కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం అంతా ఎవరికి ఇచ్చారంటే L2, L3కి ఇచ్చారు. ఇందులో గమ్మత్తైన విషయం ఏంటంటే L2, L3 కంపెనీల యజమాని ఒక్కరే, అంటే సిండికేట్. ఇక్కడ చూడండి కుట్ర ఎంత జరుగుతుందో. పోనీ అది కూడా ఒక్కో లబ్ధిదారునికి ప్రభుత్వ లెక్కల్లో చూపినటువంటి వాస్తవం ఎంత అంటే ఒక్కో లబ్ధిదారునికి 23,000 రూపాయలు. మరి ఇవాళ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో ఈ పథకం రూపంలో అమలయ్యి లబ్ధిదారునికి అందుకున్నది ఎంత అంటే 4,300 రూపాయలు మిషన్ ఖర్చు, మరో 3,000 రూపాయలు ట్రైనింగ్ శిక్షణ కాలానికి ఇచ్చినటువంటి, అంటే కలుపుకుంటే టోటల్గా 7,300 రూపాయలు. అంటే 7,300 ఇంటూ 1,03,000 కలుపుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా, ఈ అంచనా విలువ అంతా కూడా 73 కోట్లు. కానీ ప్రభుత్వం ఆగమేఘాల మీద అంచనా విలువ మొదట 100 కోట్లు అనుకొని తర్వాత టెండర్ ప్రక్రియ స్టార్ట్ అయితే 250 కోట్లకు పెంచింది స్కీమ్ విలువ అంతా కూడా. మరి ఇదంతా కూడా అవినీతి ప్రక్రియలో ఒక భాగంగా కనిపిస్తూ ఉంది. పోనీ అదేనా లబ్ధిదారునికి 23,000 చెందుతుందంటే కేవలం 7,300 రూపాయలు లబ్ధిదారులకు చెందుతూ ఉంది. మరి ట్రైనింగ్ సెంటర్లో ఏమైనా వాళ్ళకు మినిమం ఫెసిలిటీస్ ఏమైనా ప్రొవైడ్ చేసి వాళ్ళకి శిక్షణాకాలం పూర్తి చేసి ట్రైనింగ్ ఇచ్చారంటే అది లేదు. ఎక్కడ ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయి, ఎక్కడ ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు, ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఇది మిషన్లు? మరి ఎక్కడికి పోతుంది? 7,300 రూపాయలకు లెక్కలు ఉన్నాయి, 23 మిగతా 16,000 రూపాయలకు లెక్కలు. అంటే ఎక్కడికి వెళ్తుంది ఈ ధనం అంతా, ప్రజాధనం అంతా? అంటే నీకింత నాకింత, నీకింత నాకింత అని కూటమి నేతలు ఈరోజు పంచుకొని వాళ్ళు జోబర్లు వేసుకునేటువంటి కార్యక్రమంలో నిమగ్నం అయిపోయారు.
అందుకే ఇవాళ మేము రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, బీసీ విభాగం తరఫున ఈ కుట్ర కోణాన్ని అంతా కూడా ఎక్కడికక్కడ జిల్లా స్థాయి నుండి మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు బీసీలలో ఒక చైతన్యం తీసుకురావాలా. మేము బీసీల పక్షపాతి, బీసీల భుజాల మీద ఏర్పడే తెలుగుదేశం పార్టీ, బీసీల సంక్షేమం కోసం నిత్యం పాటుపడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోగా మన సంక్షేమం కోసం అమలు చేయవలసినటువంటి నిధులను ఈరోజు లూటీ చేస్తుంది, స్కామ్ చేస్తూ ఉంది. రాబోయే రోజులలో ఖచ్చితంగా దీన్ని ఎక్కడికెక్కడ అడ్డుకుంటాం. ప్రభుత్వ విధానాలు ఇప్పటికైనా దీని మీద పునరాలోచించి పారదర్శకంగా ఈ కుట్టు మిషన్ పథకంలో పంపిణీ చేయకపోతే ఖచ్చితంగా మేము కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇస్తాం. అవసరమైతే ట్రైనింగ్ సెంటర్ల వద్ద కూడా నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి బీసీలకు ఈ రాష్ట్రంలో గతంలో జగనన్న ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేపట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకంలో అత్యధికంగా లబ్ధి పొందింది ఎవరంటే బడుగు బలహీన వర్గాల వారే. మరి గత ప్రభుత్వంలో బీసీలకు సంబంధించినటువంటి పథకాలన్నీ రద్దు చేశారు. పోనీ ఈ మీరు ఇచ్చినటువంటి సూపర్ 6లో కానీ మీరు ఇచ్చినటువంటి ప్రత్యేకంగా బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏమన్నా అమలు చేశారంటే అది లేదు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమలయ్యేటువంటి కుట్టు మిషన్ పథకంలో ఈ విధంగా లూటీ చేసేదానికి కూటమి నేతలు సిద్ధహస్తులయ్యారు. అంటే ఓవరాల్గా ఈ జరిగినటువంటి కుట్ర కానీ అవినీతిని కానీ మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇది కుట్టు మిషన్ స్కీమ్లా కనపల్లా, కుట్టు మిషన్ అనే పథకం అనేది ఒక స్కామ్లా కనపడతా ఉంది. ఇదే కాదు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఈనాటి వరకు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూటమి నేతలంతా కూడా ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసా? దోచుకో, పంచుకో, దాచుకో, ఇదే పనిలో నిమగ్నం అయిపోయారు. పరిపాలన అంతా గాడికి వదిలేసి. ఖచ్చితంగా దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. మా డిమాండ్ ఒకటే, ఈ పథకంలో నిజమైనటువంటి బీసీ లబ్ధిదారులు గుర్తించండి. మీరు ఏదైతే ప్రభుత్వ లెక్కల్లో చూపుతున్నారో 23,000 రూపాయల వంతున లబ్ధిదారులకు చేకూరేలా చర్యలు తీసుకోవాలా. మరి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే కుట్టు మిషన్లు అనేటువంటివి బాగా మనకు తెలిసి బ్రాండెడ్ కంపెనీలు కానీ చూస్తే ఉషా కానీ, పూజ కానీ, గంగా కానీ ఇవి కొంతకాలం మన్నికొచ్చేటువంటి బ్రాండెడ్ కంపెనీ. ఇవాళ లబ్ధిదారులకు ఇచ్చేటువంటి ఏంటో తెలుసా? ప్రామాణికం లేనటువంటివి, నాసి రకం, అంటే ఊరు పేరు లేనటువంటి ఎక్కడో గుజరాత్లో మ్యానుఫ్యాక్చర్ అయినటువంటి మిషన్లు తెచ్చి ఈరోజు ఏదో అరకొరగా బీసీ మహిళలకు ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. పూజ కానీ ఉషా కానీ బ్రాండెడ్ కంపెనీలే పంపిణీ చేయాలా, లేని పక్షంలో నిరసన కార్యక్రమం అంటే ఎక్కడైతే మీ ట్రైనింగ్ కార్యక్రమం జరుగుతోందో ఏ ఏ దగ్గర ఏ ఏ నియోజకవర్గాల్లో అయితే ఈ కార్యక్రమం కింద శిక్షణ తీసుకుంటా ఉన్నారో అక్కడ మహిళా నేతలందరితో కూడా కలిసి ఆ నిరసన, ఆ శిక్షణ సెంటర్ వద్దనే నిరసనను కూడా వ్యక్తపరుస్తామనేసి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Okay, thank you.
పాత్రికేయుల మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్సిపి రాష్ట్ర నాయకుడు, బీసీ సెల్ అధ్యక్షులు రాచగొల్ల రమేష్ యాదవ్ పిలుపు మేరకు బీసీలలో జరుగుతున్నటువంటి అన్యాయానికి, మోసానికి అడ్డుపడడం కోసం రాష్ట్రంలోని అన్ని జిల్లాల, నియోజకవర్గాల, మండలాల్లో ప్రెస్ మీట్లు పెట్టి కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ నిధులు బీసీలకు ఇచ్చేటటువంటి కుట్టు మిషన్లు, కేవలం ఒక బీద బీసీ మహిళలకు ఇచ్చేటటువంటి కుట్టు మిషన్లలో కూడా 200 కోట్ల స్కామ్ అనేది చాలా విడ్డూరమైన విషయం. ఎందుకంటే ఆ బీద మహిళలు ఆ కుట్టు మిషన్తో వాళ్ళ పోషణ కాదు కదా, చిన్న చిన్న ఓ రోజుకు 50 నుంచి 100 రూపాయలు కూడా సంపాదించుకోలేనటువంటి వాళ్ళను 23,000 రూపాయలు ఒక మనిషి మీద ఖర్చు పెట్టి దానికి 5 నుంచి 6 వేలు ఖర్చు చేస్తూ టెండర్లకు పిలుపునిచ్చి చాలా దారుణంగా మోసం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన కేంద్ర ప్రభుత్వం సంబంధించి బీజేపీ ఎటువంటి మోసం అంటే బీజేపీ బీసీల మీద కులగణన అనేది, కులగణనకు ఆపోజిట్ అయినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటిది మన బీజేపీ. ఇప్పుడు కులగణన చేస్తామని జరగబోయే బీహార్, ఒడిశా, తమిళనాడు, కేరళ రాష్ట్రాలలో ఎలక్షన్లు ఉన్నాయి. ఇక్కడ బీసీల గురించి మన సౌత్ సైడ్ అవేర్నెస్ ఉన్నటువంటి రాష్ట్రాలు, నార్త్లో ఇబ్బందికరమైన రాష్ట్రాలు అనవసరంగా బీసీ కులగణన ఉన్నట్టుండి ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఎట్లా తీసుకొచ్చినారంటే పహల్గాం కాశ్మీర్లో జరిగినటువంటి దాని మీద పాకిస్తాన్ మీద ఏదో చర్చ జరుగుతున్నట్లు లోపం చూపించి బయటికి వచ్చిన వెంటనే మన బీసీ కులగణన మొదలు పెడతాం అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు? బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఈ బీసీలకు అవేర్నెస్ వచ్చింది. ఈ అవేర్నెస్ రావడం వల్ల ఓట్లు కోల్పోతున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు మన బీహార్కి సంబంధించిన ఈ రెండు తెలుగు ఆంధ్ర రాష్ట్రంలోని మన కూటమి ప్రభుత్వం, అక్కడ ఉండేటువంటి బీహార్ ప్రభుత్వం, మీ రెండు గన లేకపోతే అది కూలిపోయే ప్రమాదం ఉంది. ప్రమాదం ఎందుకంటే ఈ బీసీలకు మొత్తం అవేర్నెస్ వచ్చింది. కులగణన జరగకుండా ఎన్ని విధాల నష్టాలు ఉంటాయో బీసీలకు మన దేశం మొత్తం తెలుసు. మనకు రావాల్సిన హక్కులను ఎటువంటి అడగలేని పరిస్థితి. ఇక్కడ మన రాష్ట్రంలో ఆల్రెడీ కులగణన మొత్తం జరగడం జరిగింది. దాన్ని ఎంతమంది ఉన్నారని బయటికి టీడీపీ ప్రభుత్వం చెప్పడం తనకిష్టమే ఉండదు. ఎప్పటికీ మేము బీసీల ప్రభుత్వం, బీసీల కోసం ఏమైనా చేస్తామనే ఉత్తత్త మాటలు తప్ప ఇక్కడ ఉన్నటువంటిది బహిర్గతం చేస్తే ఏం పోతుందండి? బహిర్గతం చేస్తే ఏం పోతుంది? ఎంతమంది ఉన్నారు ఏ కులానికని, వాళ్ళకి వచ్చే నష్టం ఏముంది? అయిపోయిన దాన్ని బహిర్గతం కూడా చేయరు. ఈ ప్రక్రియలో భాగంగా ఈ కులగణన అనేది పై నుంచి మొదలుపెట్టారు. ఇది ఇప్పటికైనా ఈ ఎలక్షన్లు అయిపోయేంత వరకు కూడా డ్రామా తప్ప దానిని కులగణన మొదలు పెట్టరు. మొదలుపెట్టినా నటిస్తూ ఉంటారు, నటించినా కూడా అది బయటికి రాదు. ఇబ్బంది పడేటటువంటి బీసీ సోదరులకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తున్నాం. మనం కళ్ళు తెరిచి మేలుకోకపోతే మనకు రావాల్సిన హక్కులను ఏవే కానీ సాధించుకునేటటువంటిది లేనే లేదు. తస్మాత్ జాగ్రత్త. మనము మేల్కొని ఈ ప్రభుత్వంలో చిన్న మహిళలకు సంబంధించిన 250 కోట్ల స్కామ్ను మేము పెద్ద ఎత్తున బహిర్గతం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ అమాయకులైన బీసీలారా, ఇది ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేయండి. మోసాన్ని ఎక్కడికెక్కడ ఖండించండి. మీరు కుట్టు మిషన్లు ఎక్కడెక్కడ మన కోచింగ్ సెంటర్లు ఉన్నాయో అక్కడికి వెళ్ళండి. మీకు ఎందుకు రాలేదు అడగండి. ఎవరికో కొంతమందికి మాత్రం వ్యక్తులకే, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే ఆ 5,000 రూపాయలు 6,000 రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి కుట్టు మిషన్ ఇచ్చి ఎక్కడాగే అని కోచింగ్లు కూడా లేవు. ఊరికే పారదర్శకంగా వాళ్ళ పేరు రాసుకోవడం, వాళ్ళకి చెప్తానట్లు ఆధార్లు వేసుకోవడం ఇచ్చేస్తాండ్రు. ప్రతి ఒక్కరు కూడా ఈ కుట్టు మిషన్లు పంపిణీ విషయంలో ప్రతి ఒక్క బీసీలు కూడా అడ్డుపడి మాకెందుకు రాలేదు అని అడగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీరు దయ ఉంచి ప్రతి బీసీ అర్థం చేసుకొని ఎక్కడికైతే కుట్టు మిషన్లు పంపిణీ ఉన్నాయో, ఎంత ఖర్చు పెట్టారో సుదీర్ఘంగా దాని గురించి ఆలోచించి దానిపైన మీరు ఒక అభిప్రాయానికి వచ్చి ఏం చేయాలనేది మీ మన్ననకే వదిలేస్తున్నాం.
పంపిణీ అనేటువంటి వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతో ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి ఇష్టం వచ్చినట్టు తినడం కోసం కొత్త కొత్త విచిత్రమైన టెండర్లు పిలిచి బీసీలను మోసం చేస్తూ ఉన్నారు. గతం నుంచి కూడా బీసీలు ఎప్పుడూ మోసపోతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా 23,000 రూపాయలు బీసీల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే 23,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు కేటాయిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు 7,700తో ఆ స్కీమును పూర్తి చేసి 15,300 రూపాయలు తన కుమారుడైనటువంటి చిన్నబాస్ దగ్గరికి పోయి చేరుతా ఉన్నాయి ఈ డబ్బులు. మా సొమ్ము తినడానికి మీరెవరు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం. మా సొమ్ము తినడానికి ఏం మాకు పుట్టారా? ఎవరైనా కూడా బీసీలు ఎస్సీల సొమ్ము అంటే ఎగేసుకొని వచ్చి తింటా అన్నారు. ఇది పద్ధతి కాదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ పథకం ఈ 3,000 రూపాయలు అనేటువంటిది మీరు ఇచ్చేటువంటి శిక్షణకు పోను, మిగతా 20,000 రూపాయలు లబ్ధిదారునికి డైరెక్ట్గా బ్యాంకులో జమ చేయండి, దాంతోనే మేము కుట్టు మిషన్ తీసుకొచ్చుకుంటాం, ఈ స్కీమ్లో మార్పులు తీసుకురమ్మని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇంకపోతే బీసీలను మోసం చేయడమే మీ యొక్క ధ్యేయం అనుకుంటే రాబో కాలంలో అందరూ కూడా చదువుకుంటున్నారు. చదువుకున్న తర్వాత మీ పన్నాంగం పట్టి మిమ్మల్ని ఏం చేయాలో అది చేసేటువంటి రోజులు వస్తాయి. ఇంకా పోతే కనుక ఈరోజు 1,00,000 మందికి ఇచ్చినారు. అదే 1,00,000 మందికి 20,000 రూపాయల చొప్పున మాకు డబ్బులు ఇస్తే కనుక అన్ని కుటుంబాలలో మంచి మిషన్లు తెచ్చుకుంటారు. నాసిరకం మిషన్ తీసుకొచ్చి ఏ ఒక్క కుటుంబం కూడా ఆ మిషన్తో 10 రూపాయలు డబ్బు సంపాదించుకునేటువంటి పని ఉండదు. ఎందుకంటే అది పని చేయదు. పని చేయని మిషన్లు మాకు ఇచ్చి మా డబ్బు దోచుకోవడం ధర్మం కాదు. మాకు 20,000 రూపాయలు మా లబ్ధిదారులకు ఇచ్చి మంచి మిషన్ కొనుగోలు చేయించుకోమని చెప్పి ఆ విధంగా కండిషన్ చేస్తే బాగుంటుందని ఇందు మూలంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ విరమించుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు బీసీల సంక్షేమమే నా ప్రధాన కర్తవ్యం అన్నట్లు ఎలక్షన్ల ముందర అన్ని అబద్ధాలు హామీలు చెప్పారు. బీసీలకు అవి చేస్తాం ఇవి చేస్తాము అని. ఏమి చేయకపోగా బీసీలనే అంటే వాళ్ళని అడ్డం పెట్టుకొని కోట్లు సంపాదించాలని ఒక స్కామ్ కొత్తగా తీసుకొచ్చినారు, కుట్టు మిషన్ల పంపిణీ అని. ఇందాక ఆయన తమ్ముడు చెప్పినట్లు దాని కాస్ట్ తక్కువ, వాళ్ళకి ఆదాయం ఎక్కువ, అన్నీ ఇట్లే స్కామ్లలో స్కామ్లు స్కాములు. దాని వాళ్ళు ఒక మనిషికి 23,000 లాగా అలాట్ చేశారు. టెండర్లు చెప్పినారు కదా తమ్ముడు, అంత కరెక్ట్గా టెండర్లు 65 మంది వేస్తే అన్నీ రిజెక్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన L2 L3 వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కాంట్రాక్టర్లు కూడా వాళ్ళు ఏమంటారంటే మా పేరు యూటిలైజ్ చేసుకుంటున్నారు కానీ మాకు సంబంధం లే, ఊరికే మా భుజాల మీద కత్తి గన్ను పెట్టి పేలుస్తున్నట్టు చెప్తారు, మాకు సంబంధమే లేదు, వాళ్ళే చేసుకుంటున్నారు, వాళ్ళే సంపాదించుకుంటున్నారు, దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము దీని మీద కోర్టుకు పోతామని కూడా వాళ్ళు ఇచ్చినారు. ఇంకా ఇప్పుడు ఒక బీసీల మీదే కాకుండా 250 కోట్ల స్కామ్ అనమాట. మిషన్కు 400 50 వరకు 4,500 వరకు సరిపోతుంది. వాళ్ళ కాంట్రాక్టర్లు ఇచ్చేది ఏమంటే లబ్ధిదారులకు అక్కడ ఉండే ట్రైనర్కు 3,000 ఇస్తున్నారు. ఒక నీళ్ళ బాటలు కానీ వాళ్ళకు ఒక కిట్టు కానీ, మామూలుగా కిట్లు ఇస్తారు, టైలరింగు, కత్తెర, టేపు, దారాలు ఏదైనా కానీ ఆ కిట్లు కూడా ఏం లేదనమాట. వాళ్ళే తిండి, వాళ్ళే నీళ్ళు, వాళ్ళే. అది కూడా ఒక టర్ముకు 45 మందిని తీసుకోవాలా. వాళ్ళకు ఉదయం 4 గంటలు, మధ్యాహ్నం 4 గంటలు నేర్పాలి. అవంతా లేకుండా వాళ్ళు ఉదయం 3 గంటలకు ఒక బ్యాచ్, మధ్యాహ్నం ఒక బ్యాచ్. అంటే అసలు ఇది ట్రైనింగ్ నేర్పాలనే ఉద్దేశం లేదు, వాళ్ళకు లబ్ధి చేకూర్చాలని లేదు, వాళ్ళకు మంచి చేయాలని లేదు. మహిళలకు ఏమంటే కేవలం ఆ డబ్బు దొబ్బేయడానికి. ఏదంటే 50 రోజులు అంతా ఒక సుమారుగా 250 కోట్లు వస్తాయి, తీసుకుని అలా వెళ్ళిపోవాలా. అది కూడా మహిళల మీద తీసుకొని. ఇదే కాకుండా ఇంకా ఇవి కళింగ ఇవి ఉన్నాయి కదా, ఈసీబీ, బ్రాహ్మిన్స్, ఇంకా ఐదు ఇట్లా బీసీ వాళ్ళని తీసుకొని వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి 10,000 ఇచ్చేట్లు ఆ స్కీమ్ కూడా తొందరలో రెడీ అవుతుంది. ఇది ప్రజల కోసం చేసింది కాదు. ఎంత వచ్చింది ఒక సంవత్సరానికే ఇంక అంత డబ్బు రావాలా, డబ్బు రావాలా, డబ్బు రావాలా. ఈజీగా ఏదంటే బీసీలను అన్యాయం చేసి తీయొచ్చు అని ఒక కాన్సెప్ట్తో చేస్తారు. ఇవన్నీ మేము ఒప్పుకోము. బీసీలకు అన్నీ కరెక్ట్గా రావాలా. ఇది తమ్ముడు చెప్పినట్లు ఉషానే కాదు, సింగర్ మెరిట్ కూడా ఉన్నాయి. ఈ పూజ కూడా పెద్దగా అంతగా ఏమైనా అంత కాదు, అన్ని నాణ్యమైనటివి ఇవ్వాలా. మేము వాళ్ళను ఇది ఇంతటితో నిలబెట్టకపోతే మేము ఒకసారి విజిట్ చేసి వాళ్ళను లబ్ధిదారులను కనుక్కొని కూడా మేము దీని మీద తీవ్రంగా పోరాడే అవసరం ఉంటుంది. మహిళలకు అన్యాయం జరిగితే ఎక్కడా ఓర్చుకునే పరిస్థితి లేదు. ఈ స్కీమ్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు తక్కువ. అసలు వాళ్ళు చెప్పినట్లు 1,00,000 మంది వాళ్ళు 1,00,000 మందికి ఇవ్వాలి, 1,00,000 మంది ఉన్నారో లేదో కూడా తెలియదు. అవన్నీ తెలియాలంటే కొంచెం టైం పడుతుంది. అన్నీ తీసి బయటికి మేము ఈ తమ్ముడు చెప్పినట్లు మహిళలకైతే పోరాడతాము. ఎక్కడ జరుగుతున్న అన్యాయం పోరాడతాము. ముఖ్యంగా బీసీలకు అన్యాయం చేస్తే ఓర్చుకోము. మహిళలు అందులో తప్పకుండా మేము దీని మీద పోరాడతామని చెప్తాను.
బీసీలకు సంబంధించి కుట్టు మిషన్లకు సంబంధించి భారీ ఎత్తున స్కామ్ స్టేట్ వైడ్ చేయబోతున్న కార్యక్రమానికి సంబంధించి మా స్టేట్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో గతంలో ఎప్పుడైనా శిక్షణా కార్యక్రమాలు మెప్మా వారి ద్వారా, గత ప్రభుత్వంలో మెప్మా వారి ద్వారా మొత్తం శిక్షణా కార్యక్రమాలు జరిపేవారు. ఇప్పుడు ఈ విధంగా లేకుండా వాళ్ళు స్టేట్ వైడ్ ఒకే కంపెనీలకు, పెద్ద కంపెనీల కోసం వాళ్ళ గుత్తదారుగా ఒకే మొత్తం తీసుకునేదానికి కమిషన్ల కోసం ఒక స్టేట్ అంతా ఒకే టెండర్ పిలిచిన ద్వారా అక్కడ L1, L2, L3 వాళ్ళకు సంబంధించి L3కి L1 వాళ్ళకు వచ్చేసి కొంత భాగం ఇచ్చి L2, L3కి అధిక మొత్తంలో టెండర్ ఇవ్వడం, ఇవన్నీ భారీ ఎత్తున స్కామ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది పారదర్శకంగా ఉండాలంటే జిల్లాకు ఒక టెండర్, జిల్లాకు ఒక టెండర్ ద్వారా పిలిస్తే ఎక్కువ మంది ఈ సంస్థలు ఉండేవాళ్ళు, 10 మంది పాల్గొని ఖచ్చితమైన నాణ్యమైన కొనుగోలు మామూలుగా ఉషా కంపెనీ కానీ మా అక్క చెల్లెలు చెప్పారు, ఈ మాదిరిగా టైలరింగ్లో నెంబర్ 1 కంపెనీకి సంబంధించిన టైలరింగ్ మిషన్లు ఇటువంటి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ గ్లోబల్ టెండర్ పిలిచడంతో మొత్తం వాళ్ళు ఏదైతే ఇస్తారో కింద స్థాయి, జిల్లా స్థాయి వరకు కూడా, గ్రామ స్థాయి కూడా వాళ్ళు ఇచ్చిన మిషన్సే ఇవ్వాల్సి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పారదర్శకంగా ఇప్పుడు మీరు స్టార్ట్ చేయబోయే ఇంకా స్టార్ట్ అయినా కాకపోయినా ఇప్పుడైనా మీరు సర్దిద్ది ప్రజలకు, బీసీలకు సంబంధించిన మహిళలకు అన్యాయం చేయకుండా ఉండే విధంగా ముందు నిర్ణయం తీసుకోవాలి. లేదంటే రాబోయే రోజుల్లో ఈ అధికారులు ఎవరైతే సహకరించి ఈ విధంగా ఈ తప్పుదారి పట్టించారో రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ పరోసానం వాళ్ళు మూల్యం అధికారులు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈనాడు బీసీ కార్పొరేషన్కి సంబంధించి జిల్లాకు 1530 యూనిట్స్ లోన్స్ శాంక్షన్ చేశారు. అందులో ఈ జిల్లాకు 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఇక 7 కాన్స్టిట్యున్సీల్లో 1530 యూనిట్స్ అంటే ఇంత కడప కార్పొరేషన్కి 284 మంది 284 యూనిట్స్ ఇచ్చారు. అది కూడా వాళ్ళు నామకే వాస్తే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత సరైన లబ్ధిదారులు వాళ్ళు సరైన వ్యాపారాలు చేసుకునే వారికి లేకుండా ఎవరైతే సిఫారసు లెటర్లు తెచ్చుకుంటారో, ఎంపీల లెటర్లు, ఎమ్మెల్యేల లెటర్లు తెప్పించుకుంటారో వారికి మాత్రమే ఈ శాంక్షన్ చేసేదానికి బీసీ కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీలు కానీ ఎంపీడీఓలు ఇవన్నీ ఈ విధంగా ఉన్నారు. కాబట్టి నిజమైన లబ్ధిదారులకు ఖచ్చితంగా మీరందరూ న్యాయం చేయాలి. లేకపోతే దీంట్లో అవకతవకలు ఏం జరిగినా మా రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలైనా చేసేదానికి సంసిద్ధంగా ఉన్నాం.